హలో అండి, welcome back to our channel. ఈరోజు టేస్టీ టేస్టీ veg biryani ఎలా చేయాలో ఆ ప్రాసెస్ చూద్దాం. బియ్యం ముందుగా కడిగి నానబెట్టుకున్నానండి, టూ కేజీస్ బియ్యం. అదేవిధంగా టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, బిర్యానీ సామాన్లు, బీన్స్, క్యారెట్, మిల్ మేకర్, బంగాళదుంప, కొంచెం కొబ్బరి తురుమండి. ఇదిగోండి ఈవిడ మా వదిన గారు, ఈవిడ వంటలు చాలా బాగా చేస్తారు. ఈరోజు ఈవిడే బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నారు. ఆ ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై తపాలు పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ గీ అయితే వేసుకుందామండి. నెయ్యి వేసుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకుందాం. అదేవిధంగా బిర్యానీ సామాన్లు ఫస్ట్ వేసుకుందామండి, దానివల్ల టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా ఆనియన్స్ వేసుకుందాం, దాంతోపాటుగా పచ్చిమిర్చి వేసుకుందామండి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాక ఒకసారి కలుపుకుందాం. దీని తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బీన్స్ క్యారెట్ని అయితే యాడ్ చేద్దామండి. బీన్స్ క్యారెట్ యాడ్ చేశాక ఒకసారి కలుపుకుందాం. ఇందులోకి మనం ఇప్పుడు పొటాటో అయితే వేసుకుందామండి. ఒక నేనైతే ఒక పెద్ద సైజు పొటాటోని తీసుకున్నాను. ఆ బంగాళదుంపని కట్ చేసి వేసుకుందామండి. దీన్ని బాగా కలుపుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మిల్ మేకర్ వేస్తున్నానండి. మిల్ మేకరు వేడి నీటిలో ముందుగా కొంచెం వేసుకుంటే దానికి ఉన్న స్మెల్ అంతా పోతుందండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు కొంచెం టమాటాలు అయితే యాడ్ చేసుకుందామండి. ఇవన్నీ వేసాక ఒకసారి బాగా కలుపుకుందామండి దీన్ని. ఇంకోండి ఈ విధంగా కలుపుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్, ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్టు ఈ వెజిటబుల్స్ అనేవి బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి దాన్ని. ఇప్పుడు దీని కొత్తిమీర ఒక సగం వేసుకుంటున్నానండి. ఇప్పుడు బాయిల్ అవ్వక ముందనే కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్లో వేస్తారు కదా, అలాగే ఆపు ఇప్పుడు వేసుకోవాలండి కొత్తిమీర. ముందుగా ఒక పచ్చి కొబ్బరిని అయితే నేను పేస్ట్లా చేసుకున్నాను. కొబ్బరి వేయడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ బాగా కలుపుకుందామండి. ఇప్పుడు దీనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. మా వదిన వంటలు అయితే చాలా బాగా చేస్తారండి. చికెన్ కర్రీ అయితే ఇంకా చెప్పాల్సిన లేదు, సూపర్గా చేస్తారు. సాల్ట్ ఇదిగోండి యాడ్ చేసాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం బిర్యానీ పౌడర్ని అయితే యాడ్ చేసుకుందాం. ముందుగా కడిగిన బియ్యం అయితే అందులో వేసుకుంటున్నామండి. దీనికి కొలతలు ఎలా అంటే బాస్మతి రైస్ కదండి, అందుకు ఒక టూ గ్లాస్ బియ్యం అయితే త్రీ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే మళ్ళీ టేస్ట్ బాగోదు, మెత్తగా అయిపోయినట్టు అయిపోతుంది కదా. ఇప్పుడు చూడండి ఇందులో కొంచెం టేస్టింగ్ సాల్ట్ని యాడ్ చేసాము. టేస్టింగ్ సాల్ట్ అయితే మరీ ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే టేస్టింగ్ సాల్ట్ హెల్త్ హెల్త్కి మరీ అంత మంచిది కాదు. కొంచెం యాడ్ చేద్దాం. ఇదిగోండి ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇది ఎలా బాగా మగ్గాక ఇప్పుడు అందులోకి ఒక నిమ్మకాయ కట్ చేసుకున్నాం కదండి, ఆ నిమ్మకాయని పిండుకుందాం. నిమ్మకాయ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకొంచెం బిర్యానీ పౌడర్ అయితే వేసామండి. ఒకవైపు స్టవ్ పైన వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాము. వేడి నీళ్ళు వేయడం వలన తొందరగా బాయిల్ అవుతుందండి రైసు. ఇదిగోండి, ఈ వేడి నీళ్ళు ఇందులో వేస్తున్నాం కదా, ఇవి వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుందామండి. కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా ఉంచేద్దాము. మూత పెట్టి ఉంచాక ఇదిగోండి, తర్వాత చూస్తే ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ బాగా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉంచేద్దామండి. ఇదిగోండి, ఆల్మోస్ట్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందామండి. కలుపుకున్నాక ఇప్పుడు కొత్తిమీర ఉంది కదా, అది కొంచెం పైన అలా చల్లుకొని
లో ఫ్లేమ్లో అలా ఉంచేయడమే ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఎంతో tasty tasty biryani ready.
Please like, share, subscribe. Thank you.